అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత శక్తివంతమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో శివకేశవులను పూజిస్తారో అలాంటి వారికి సకల ఐశ్వర్యాలు కలిసొస్తాయి. అయితే మనలో చాలామంది ఈ కార్తీక మాసం నెల రోజులు కటిక ఉపవాసం ఉండడం, ప్రతిరోజు తలస్నానం చేయటం, చన్నీటితో స్నానాలు చేయటం, ఇలా ఎన్నో నియమాలు ఆచరిస్తూ ఉంటారు. అయితే ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందాలనుకుంటే ఇవేమీ చేయాల్సిన పని లేదు. భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యను పూజిస్తూ ఒక చిన్న దీపాన్ని వెలిగించి చిన్న చిన్న నియమాలను పాటిస్తే చాలు. శివపార్వతుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆచరించాల్సిన కొన్ని ముఖ్యమైన ఆచార పద్ధతుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శివ పంచాక్షరి మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. అయితే మనలో చాలామంది ఈ కార్తీక మాసంలో చన్నీటితో తలస్నానం చేస్తూ ఉంటారు. కానీ ఆరోగ్యం సహకరించలేని వారు మాత్రం చన్నీటితో స్నానం చేయకపోయినా పర్వాలేదు, గోరువెచ్చని నీటితో కూడా స్నానం చేయవచ్చు. మరీ ముఖ్యంగా ప్రతిరోజు తలస్నానం చేయకూడదు. వారానికి మూడు సార్లు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. ప్రతి నిమిషానికి ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. దీపం వెలుగులోనే దేవతలు నివసిస్తారు. కాబట్టి ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇక కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. శివయ్య అనుగ్రహం కోసం పెద్ద పెద్ద ఆలయాలకు వెళ్లాల్సిన పని లేదు. మీ ఇంట్లోనే భక్తి శ్రద్ధలతో ఒక చిన్న దీపం వెలిగించి శివుడిని పూజిస్తే చాలు, ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక మాసానికి ఉంటుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును అలాగే ఉసిరి చెట్టును ఎక్కువగా పూజించాలి. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది.
ఆడవారు తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే వివాహం కాని ఆడపిల్లలు తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేస్తే మంచి మనసున్న భర్త లభిస్తాడు. ఇక ఈ కార్తీక మాసంలో పూజలు చేసే ఆడవారు సంప్రదాయ వస్త్రాలు మాత్రమే ధరించాలి. అలాగే కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాయాలి. ఈ నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. శివాలయంలో కానీ తులసి కోటలో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. ఉసిరికాయ లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఉసిరికాయ దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నారికేల దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యఫలితం లభిస్తుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తే శివకేశవులు ఎంతో సంతోషిస్తారని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. ఈ నెలలో చేసే దీపారాధనకు ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసేటప్పుడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే పిండి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు. ఇక ఈ నెలలో చేసే నదీ స్నానాలకు అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది. పుణ్య నదుల్లో స్నానం చేసి నదుల దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. పుణ్య నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో గంగాజలం కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ నెలలో చేసే వనభోజనాలకు కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. కుటుంబం అంతా కలిసి ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిసొస్తాయని నమ్మకం. ఇక కార్తీక మాసం అంటేనే మనలో చాలా మంది కటిక ఉపవాసం ఉంటారు. అయితే సాధారణ మనుషులు ఎప్పుడూ కూడా కటిక ఉపవాసం ఉండకూడదు. పాలు అలాగే పండ్లు స్వీకరిస్తూ ఉపవాసం ఉండాలి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ప్రతినిత్యం శివుడిని పూజిస్తారో అలాంటి వారికి ఆ శివయ్య భోగభాగ్యాలను ప్రసాదిస్తాడు. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక సోమవారం శివుడిని పూజించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు బిల్వ దళాలతో శివుడిని పూజిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. కార్తీక మాసం చివరి రోజును పోలీస్ వర్గంగా జరుపుకుంటారు. ఈ పోలీస్ వర్గం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి నదుల్లో కానీ చెరువుల్లో కానీ దీపాలు వదలాలి. ఈ కార్తీక మాసం చివరి రోజున అరటి దొప్ప పైన ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి నదుల్లో దీపాలు వదిలితే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా శివుడికి అభిషేకం చేయండి. ఆలయాలకు వెళ్ళి అభిషేకాలు చేయలేని వారు ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ శివలింగాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు నీటితో శివలింగానికి అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించిన మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఆవు పాలు, ఆవు పెరుగు, గంగాజలం, తేనె, చెరుకు రసం, ద్రాక్షారసం, పంచదార, గంధం, బిల్వపత్రాలు ఇలా వివిధ రకాల పదార్థాలతో శివలింగానికి అభిషేకం చేస్తే శివానుగ్రహం వెంటనే కలుగుతుంది. అయితే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుతూ అభిషేకం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో శివునికి రుద్రాభిషేకం చేయిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అయితే రుద్రాభిషేకం చేసే రోజున ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పు, అలాగే మిరపకాయలు ఈ ఆహారానికి దూరంగా ఉండాలి. అయితే రుద్రాభిషేకం చేయలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుతూ నీటితో శివలింగానికి అభిషేకం చేసిన ఆ శివయ్య వెంటనే సంతృప్తి చెందుతాడు. ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేసి స్వయం పాకం దానంగా ఇస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఎవరైతే ఆలస్యంగా నిద్రలేగుస్తారో అలాంటి ఇళ్లలోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే ఈ నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతినిత్యం పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ఈ విధంగా శివుడిని పూజిస్తూ చిన్న చిన్న నియమాలను పాటిస్తే చాలు, ఎన్నో అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.